హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్ కటింగ్ అండి. అంబ్రెల్లా టైప్ కాదు, కుచ్చుల ఫ్రాక్ అన్నమాట. కుచ్చులతో డ్రెస్ టాప్ అయితే కుడుతున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మూడు డ్రెస్సులు ఇచ్చారు. ఒకటి వచ్చేసి క్రాప్ టాప్ టైపు, రెండు వచ్చేసి డ్రెస్ టాప్స్ కుట్టాలి, కుచ్చు పెట్టి కుట్టాలన్నమాట. స్కర్ట్ కాకుండా కుచ్చు పెట్టి. క్లాత్ ఇదిగోండి, ఇది సన్నగా ఉంది. అసలు ఇది లైనింగ్కి వేసుకోండి అంటే వినలేదు వాళ్ళు, ఇంకా ఇది డ్రెస్ కుట్టమని అన్నారు. ఇలా బయట పీసులు దొరుకుతాయి కదా, ఫోర్ మీటర్స్ ఉందండి ఇది. ఫోర్ మీటర్స్ క్లాత్ మూడు రకాలుగా తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి వన్ మీటర్ వచ్చేసి నేను పైన టాప్కు బాడీకి తీసేస్తాను, కిందది వచ్చేసి కుచ్చు పెట్టేసి డ్రెస్ అయితే కుడుతున్నాను. చూడండి, ఇక్కడ కటింగ్ అయితే చూపిస్తాను మీకు. అయితే హ్యాండ్స్ వచ్చేసి రెడీమేడ్ టాప్కి ఎంత ఉందో అంత హ్యాండ్ అయితే పెట్టమన్నారండి. ఇంకా మీటర్ తీసుకుంటే హ్యాండ్ పొడవు సరిపోదని చెప్పేసి మీటర్ కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను, ఒక టెన్ సెంటీమీటర్స్ అలా ఎక్స్ట్రాగా తీసేసుకున్నాను. అమ్మాయి కొంచెం బొద్దుగానే ఉంటుంది, అందుకని చెప్పేసి మీటర్కు ఒక టెన్ టెన్ సెంటీమీటర్స్ ఎక్కువగా తీసేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ కటింగ్ కోసం అయితే పెట్టేసుకొని చూస్తున్నాను నేను. బాడీకి ఎంత పడుతుంది, హ్యాండ్స్ ఎంత తీసుకోవాలని చెప్పేసి. చూడండి, ఇక్కడ బాడీ కొంచెం ఖర్చు కూడా కావాలి కదా మన కుట్లలోకి, చూసుకొని అయితే ఇంకా కట్ చేసుకుంటున్నాను క్లాత్. మిగిలిన క్లాత్ వచ్చేసి కింద, ఇది వచ్చేసి బాడీకి, ఇది కింద వచ్చేసి కుచ్చు పెట్టి ఫుల్ కాదండి, ఫుల్ లెంత్ కాదు, మోకాళ్ళ కిందికి అనమాట. మన డ్రెస్ టాప్ లాగానే కానీ ఇప్పుడు నాకు సైజుకి ఇచ్చిన టాప్ కంటే ఇంకొంచెం కిందికి పెట్టమన్నారు, ఒక త్రీ ఇంచెస్ అలా. ఇంకా నేను ఇక్కడ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇక్కడ నేను వన్ మీటర్కి కొద్దిగా ఎక్కువగా తీసేసుకొని ఈ మిగిలిన మొత్తం ఈ మిగిలిన క్లాత్ మొత్తం ఇది కింద పెడతానండి. అది వచ్చేసి పైన బాడీకి పెడతాను. ఇది టాప్ పొడవు తీసేసుకొని కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఇక్కడ ఇది మొత్తం ఒకేసారి ఇలా ఫోల్డింగ్ శారీ మర్చినట్టు నాలుగు మడతలుగా మర్చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నాలుగు ఐదు మడతలుగా మర్చేసానండి, ఎందుకంటే పొడవు ఎక్కువగా ఉందన్నమాట. గేర పొడవు అనేది చాలా ఎక్కువగా ఉంది, అంత అవసరం లేదనమాట. ఫుల్ లెంత్ అయితే మనకు ఆ పొడవు మొత్తం తీసుకుంటే సరిపోతుంది. ఫుల్ లెంత్ కాదు ఇది, మన మోకాళ్ళ కింది వరకే కాబట్టి వాళ్ళు ఇచ్చిన టాప్ కంటే ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టమన్నారు. చూడండి, నేను కటింగ్ కోసం ఇలా నీట్గా సర్దేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా నీట్గా సర్దేసుకొని నేను టాప్ సైజు పొడవు ఎంత ఉందో చూసుకొని తీసేస్తాను అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ టాప్ వచ్చేసి డబల్ స్టిచ్చెస్కి ఇచ్చా ఇచ్చారు. ఇంకా దీన్నే సైజుకి పెట్టుకోమని చెప్పారనమాట. అందుకే ఈ రెడీమేడ్ టాపే సైజుకి పెట్టేస్తున్నాను. ఇది కూడా సేమ్ కుచ్చుల ఫ్రాకేనండి, కాకపోతే సైడ్స్కి ఇప్పుడు కట్స్ వస్తున్నాయి కదా, అలా వచ్చిందనమాట. కుచ్చు ఫ్రాక్కి సైడ్స్కి కట్స్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ఫ్రాక్ పెట్టే నేను సైజ్ అయితే కట్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఇలా ఈ ఫ్రాక్ పొడవు ఎంత ఉందనేది చూసుకుంటున్నాను నేను. చూడండి, కింద అయితే ఫోల్డింగ్ చేస్తానండి కింద, అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా ఫోల్డింగ్ అన్నా చేస్తాను, లేకపోతే నాకు పైన క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్తో కుచ్చైనా పెడతాను. ఫుల్ కుచ్చు పెట్టేసి కింద చుట్టూ పెడదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి సైజ్ కంటే కరెక్ట్ సైజ్ అంతా తీసుకున్నాను. కింద ఎక్స్ట్రాగా కొద్దిగా తీసుకున్నాను, పైన టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకున్నానండి. వీళ్ళు ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఎక్స్ట్రాగా పెట్టమన్నారు. నేను మళ్ళీ ఒకసారి టేప్తో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ట్వంటీ ఎయిట్ అలా వచ్చింది. నేను ఫ్రాక్ పొడవు అయితే థర్టీ థర్టీ వన్ అలా పెడదాం అనుకున్నాను. థర్టీ వన్ థర్టీ టూ వరకు పెట్టేశానండి. మీకు వీడియోలో కనిపించట్లేదు. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కుట్ల కోసం అనేది పెట్టేసుకొని తీసేసాను. అయితే ఫోల్డింగ్ కోసం ఇంకొక టూ ఇంచెస్ తీసుకోవాలి, కానీ దీనికి ఫోల్డింగ్ లేకుండా కింద ఇప్పుడు పైన ఎక్స్ట్రాగా కట్ చేసిన క్లాత్ ఉంది కదా, అది రెండు సైడ్ల పీకో చేసేసుకొని ఒక అది మిడిల్లో కట్ చేసుకొని కుచ్చు అయితే పెడదాం అనుకుంటున్నాను. చూడడానికి నీట్గా ఉంటుంది, డ్రెస్ ఫినిషింగ్ బాగుంటుంది కదా, మనకు లుక్ అనేది బాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి అది కింద కుచ్చుకొస్తుందిలే అని ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టేసుకోలేదు. ఇంకా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రాగా పెట్టేశాను ఉన్నదానికంటే త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. వన్ ఇంచ్కి వచ్చేసి కుట్ల కోసం పెట్టేసుకున్నాను. ఇది అయిపోయిందండి. దీనికి లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకొచ్చారు. దీనికి వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ వేసేస్తున్నాను. సేమ్ రెండు అటాచ్డ్ చేసుకొని అయినా కుచ్చు పెడతాను, విడివిడిగా అయినా కుచ్చు పెడతాను అనమాట. అటాచ్డ్ చేసుకుంటే మనకు మెయిన్ క్లాత్ కింది వైపున కుచ్చు పెట్టడం వీలు కాదు కాబట్టి విడిగానే కుచ్చు పెట్టి నడుం లూజ్ ఎంత ఉందో అంత వచ్చేటట్టు పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఇక్కడ లైనింగ్ వచ్చేసి ఇది వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉందండి. ఇది ఇంకో ఫ్రాక్ది, నేను మర్చిపోయి దీన్ని అనుకొని తీసి పెట్టాను, కానీ మళ్ళీ కుట్టేటప్పుడు కటింగ్ చేసిన తర్వాత వీడియో ఆపేసిన తర్వాత చూసి ఇది వేరే దాని లైనింగ్ అని చూసి పక్కన పెట్టేసి దీని లైనింగ్ దీనికి పెట్టేశాను. మళ్ళీ లైనింగ్ ఏం కట్ చేయాల్సిన పని లేదండి, సరిపోతుంది. కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది కదా, కింద మర్చి కుట్టేసుకుంటే లైనింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రా ఉంటే ఒక two inches three inches cut చేసుకుంటాను కుట్టేటప్పుడు. ఇదైతే కుచ్చుదైతే అయిపోయిందండి కింది పార్ట్. ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంట్లో వచ్చేసి మిడిల్లోకి కట్ చేసుకొని సగానికి కట్ చేసుకొని జాయింట్ చేసి రెండు వైపులా పీకో చేయించి కుచ్చు సన్న కుచ్చు పెట్టుకున్నామంటే డ్రెస్కి కింది వైపున చుట్టూ కుట్టేస్తే లుక్ అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి బాడీ బాడీ అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. దీనికి వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకొచ్చారు, ఇంకొక దానికి పాలిస్టర్ తీసుకొచ్చారు. కాటన్ దొరకలేదంటే బాడీకి అయితే కొంచెం కాటన్ అయితే బాడీకి మనం కొంచెం ఫిట్గానే వేసుకుంటాం కాబట్టి పాలిస్టర్ వాడితే మండుతుంది కదా, అందుకని చెప్పేసి బాడీకి కాటన్ తీసుకురమ్మని కాటనే తీసుకొచ్చారు. చూడండి ఇక్కడ నేను లైనింగ్ తడిపేసి పెట్టుకున్నాను, కానీ ఐరన్ చేద్దామంటే కట్ చేసే టైంకి కరెంట్ లేదు. ఇంకా ఇలా మామూలుగా ఇలా సాగదీసేసుకుంటున్నాను. ఇలా ఉతికిన తర్వాత లైనింగ్ లైనింగ్ని ఇలా సాగదీసేసుకుంటే ఒక్క దగ్గరకు వచ్చింది కూడా మంచి కరెక్ట్గా అయిపోతుంది అనమాట. ఎత్తు తగ్గులు లేకుండా నీట్గా అయిపోతుంది.
మనం ఆరవేసేటప్పుడు కూడా గట్టిగా జాడి జాడించి రెండు కోరాసు సమానంగా వచ్చేటట్టు తీగ మీద వేస్తే కూడా మనకు ఐరన్ అవసరం లేదండి, అంత నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడ నాకు లైనింగ్ అయితే డబల్ ఫోల్డింగ్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి నాకు బాడీ పార్ట్కి ఎంత పడుతుందో అది తీసేసుకొని మిగిలిన దాంట్లో హ్యాండ్స్ తీస్తాను. చూడండి ఇక్కడ ఈ డ్రెస్కున్న బాడీ పార్ట్ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అమ్మాయికి. నేను ఇటువైపున వేసి చూపిస్తున్నాను. బాడీ పార్ట్ ఇటువైపు కొంచెం కలర్ డార్క్గా ఉంది కదా, ఫ్లవర్స్ లేకుండా మీకు బాగా కనిపిస్తుందని చూసి పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ నాకైతే పద్నాలుగున్నర ఇంచులు వచ్చిందండి. నేను పదిహేను ఇంచుల పొడవు అయితే తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి. చూడండి ఇక్కడ పదిహేను ఇంచులు కరెక్ట్గా ఉందన్నమాట, నాకు సరిపోతుంది. ఇంకా మళ్ళీ ఒక ఇంకొకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ నేను నడుము లూజ్ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ టాప్ లూజ్ అంతా పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు అమ్మాయికి. నాకు నైన్టీన్ వచ్చిందండి ఖర్చులతో కలిపి. నేనైతే ట్వంటీ ట్వంటీ టూ వరకు పెట్టేశాను. ఎందుకంటే ఈ రెడీమేడ్ సైజ్ కదా, మనం దీనికి వచ్చేసి బాడీకి వచ్చేసి ముందర ఫిల్ట్లు వేస్తాం కదా, దానికి కూడా వెళ్తుంది కదా క్లాత్, బ్యాక్ కూడా ఫిల్ట్ వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను నైన్టీన్ వస్తే ట్వంటీ అలా పెట్టేసుకున్నాను. ట్వంటీ ట్వంటీ వన్ వరకు పెట్టానండి. పెట్టి ఈ బాడీ పార్ట్ కోసం అయితే ఈ సగానికి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని తీసేసానండి. ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకొని ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసాను. చూడండి మన ఒకేసారి మొత్తం క్లాత్ అంతా తీసేసుకుంటే కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా,
కుట్టేటప్పుడు ఏమైనా ఎక్స్ట్రాగా ఉంటే తీసేసుకోవచ్చు అని నేను ట్వంటీ వన్ ఇంచెస్ వరకు వెడల్పు అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్ కోసము కింద హెచ్చు తగ్గులు మొత్తం నీట్గా కట్ చేసేసుకొని దీన్ని విడదీసుకోవాలి. జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ని విడదీసేసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్కులు చంకలోతు అంతా తీసేస్తాను చూడండి ఇక్కడ ఇలా మీటర్ లైనింగ్ సరిపోతుందండి. హ్యాండ్స్ పొడవుగా పెట్టుకుంటున్నారు కాబట్టి మీటర్ పడుతుంది. హాఫ్ హ్యాండ్స్ గిట్ట పెట్టు హాఫ్ హ్యాండ్స్ కానీ చిన్న పొట్టి హ్యాండ్స్ కానీ పెట్టుకుంటే మాత్రం ఎయిటీ సెంటీమీటర్స్ అయినా సరిపోతుంది అనమాట. చూడండి ఇలా నీట్గా ఇలా దేనికి రెండు వేరు వేరు చేసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా సమానంగా మర్చేసుకొని ఒకదానిపైన ఒకటి వేసేసుకొని మనం నెక్ షోల్డర్ ఎంత ఉంది నెక్ ఎంత అనేది చూసుకుందాం. ఇక్కడ నాకు ఇచ్చింది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ కదండి, సారీ రెడీమేడ్ డ్రెస్ కదా. ఇంకా నేను దాని సైజుకు నెక్ లూజ్ మాత్రమే లెక్ నెక్ పొడవు మాత్రమే చెక్ చేసుకున్నాను. మిగి మిగతా మొత్తం మెజర్మెంట్స్ నేనే పెట్టేశాను. ఎందుకంటే రెడీమేడ్ బ్లౌ డ్రెస్లకి షోల్డర్ అనేది చాలా పెద్దగా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా దాన్ని బాడీ పొడవుకు టాప్ పొడవుకు మాత్రమే తీసుకున్నాను. మిగతావన్నీ నేను నా ఓన్గా వేసేసానండి. చూడండి ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఫస్ట్ సెవెన్ పెడదాం అనుకున్నాను. సెవెన్ పెడితే షోల్డర్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి సిక్స్ ఇంచెస్ పెట్టాను. సిక్స్ ఇంచెస్ పెట్టేసి పావుదొక మూడు ఇంచులల్లా నెక్కు పెట్టానండి. పడుతుందండి, అమ్మాయి కొంచెం బొద్దుగా ఉంది కాబట్టి. నెక్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. తీసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి దీంట్లోనే కొంచెం నెక్ డిజైన్గా రావాలంటే ఇలా డిజైన్ గీసేసుకున్నాను. మూడు డ్రెస్సులకి మూడు రకాలుగా పెట్టాలని ఒకదానికైతే అలా, ఇంకొక దానికైతే స్క్వేర్ నెక్ అలా పెట్టేసాను అనమాట. ఇప్పుడు చూడండి నెక్ అయితే గీసేసుకుంటున్నాను ఇక్కడ కింది వైపున బ్యాక్ సైడ్, ఇది ఇది ఫ్రంట్ పార్ట్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా నెక్ అనేది రౌండ్ అనేది తిప్పేసుకుంటున్నాను. ఇక్కడ నెక్కులు తక్కువగా పెట్టామనుకోండి, మనం డ్రెస్ వేసుకునేటప్పుడు మన తల అనేది పట్టాలి కదా, అందుకని నెక్కులు అనేది కొంచెం పెద్దగానే పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వస్తుంది, బ్యాక్ నెక్ కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకుంటే వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టానండి. ఇక్కడ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను. వన్ ఇంచ్ గ్యాప్తో ఆర్మ్ రౌండ్ దగ్గర షేప్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు చూడండి కట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆర్మ్ రౌండ్ తీసేసుకుందాం మనము. ఇలా ఆర్మ్ రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, నెక్కులు అయితే విడివిడిగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. బ్యాక్ సేమ్ పెట్టాను కానీ ఫ్రంట్ మాత్రం కొంచెం డిజైన్గా పెట్టాను కాబట్టి బ్యాక్ ఒకసారి ఫ్రంట్ ఒకసారి కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ ఇలా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అయిపోయింది మనకు. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది. చూడండి ఇలా నెక్ ఎలా వచ్చిందో ఇలా చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. బక్రం పెట్టి తిప్పేసుకుంటే స్టిప్గా వస్తుందండి కుట్టేటప్పుడు. పైపింగ్ ఏదైనా వేయడానికి, డిజైన్ వేయడానికి
డ్రెస్ క్లాత్ మొత్తం ఒకటే కలర్ ఉంది కదా, ఏమీ వేయలేమన్నమాట. ఇంకా చూడండి ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్ ఉంది కదా, అది ఆ ఫోల్డింగ్గా ఉంది కదా, దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్గా చేసుకొని సేమ్ మనం బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తామో ఇది అంతే. కాకపోతే పొడవు అనేది ఎక్కువ, లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ రెడీమేడ్ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేయమన్నారు, కొంచెం తక్కువైనా పర్వాలేదన్నారు. అందుకని చెప్పేసి నేను రెడీమేడ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని కింద ఫోల్డింగ్కి అయితే ఎక్స్ట్రాగా ఏం తీసుకోలేదండి. ఎందుకంటే దానికన్నా ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ తక్కువ వచ్చినా పర్వాలేదు అక్క అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను సేమ్ పెట్టేశాను సైజు. పెట్టేసి చూడండి చంక డౌన్ వచ్చేసి మూడున్నర తీసేసుకొని ఇలా కర్వ్ షేప్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ చూసుకున్నట్టు ఆమ్ రౌండ్ టైట్ కుట్టు లూజ్ ఇదంతా ఏం అవసరం లేదండి. స్టిచెస్ వేసేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది మనము. చూడండి ఇక్కడ ఇలా వస్తుంది మనకు స్టిచ్ అనేది.
ఇక్కడ జాయింట్ ఉంది కదా, అది ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ పైన వచ్చేసి ఒక టక్స్ పెట్టేసుకొని అది ఇక్కడ ఫోల్డింగ్ పడి క్లాత్ అనేది లోపల ఎక్స్ట్రాగా ఉండిపోయింది, అది కటింగ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ షోల్డర్ దగ్గర ఇలా టక్స్ పెట్టేసుకొని కొంచెం కర్వ్ అనేది కొద్దిగా తీయాలండి. డ్రెస్లకి తీయాలా వద్దా అని చాలామంది డౌట్, కానీ కొద్దిగా తీస్తేనే ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. నేను అందుకని చెప్పేసి కొద్దిగా కర్వ్ అయితే తీసేసాను ఫ్రంట్ పార్ట్లో. ఇది బ్లౌజ్ హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ డ్రెస్ల కంటే చాలా ఈజీ అండి. డ్రెస్ టాప్స్ కానీ, డ్రెస్ కుట్టడం కానీ, ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా తొందరగా కుట్టొచ్చు. అమౌంట్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ అయితే పదహారు ముక్కలు కట్ చేసి వాటన్నిటి ఒక్క దగ్గర వేసి కుట్టిస్తే అది సెట్ అవుతుందా లేదా అనేది మళ్ళీ టెన్షన్. ఇలా టాప్స్ డ్రెస్సులు అయితే ఈజీగా సెట్ అయిపోతాయి అనమాట. చూడండి ఇక్కడ
హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ సేమ్ మనం లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో దానికంటే కొద్దిగా ఎక్స్ట్రాగా కట్ చేసుకొని రెండు జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయాలి. ఇక్కడ చూడండి హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా. ఇక్కడ సైడ్ వైపున జాయింట్ ఉంది కదా, అది ఓపెన్ చేసి పెట్టేసుకుంటున్నాను. హ్యాండ్ అయిపోయింది. మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్ తీసేసుకుందాం. చూడండి ఇక్కడ ఇలా నీట్గా వేసేసుకొని బాడీ పార్ట్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు
ఇలా ఇలా వేసేసుకొని బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకుంటే మనకి అయిపోతుందండి. కటింగ్ అయితే అయిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే
అయిపోతుంది. నెక్కులు అనేది తిప్పేసుకుంటానండి. బక్రం పెట్టి తిప్పేసుకొని డబుల్ స్టిచ్ వేస్తాను. పైపింగ్ గిపింగ్ ఏమీ వేయడానికి లేదు కదా. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
ఇలాంటి కటింగ్ వీడియోలు మీకు రోజు డైలీ డైలీ రావాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. నేను చెప్పే విధానం అర్థమవుతుందా లేదా అనేది కూడా చిన్న క్లారిటీ అయితే ఇస్తారని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే ఇంకా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలనే ట్రై చేస్తున్నానండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much. చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరికీ thank you.